రెంటుకుంటారా అది పెట్ట.
ఆ, రె- రెంట్కి ఉంటామండి.
అది అట్లా ఎదగబడి చెయ్యి, ఈ చెయ్యి కానీ ఆ చెయ్యి.
రెండు హ్యాండ్ బలం పెట్టండి, ఫ్రంట్కి చూసుకోండి, సపోర్ట్ సపోర్ట్ చూసుకోండి కరెక్ట్గా.
అది సపోర్ట్ ఉండాలి, జారి వెనక పడకూడదు అన్నట్టు.
ఆ, ఆ ఫ్రంట్ లెగ్తోనే మీరు తిరగాలి.
ఎడమ చేయితోనే బలం పెట్టి తిరిగేటప్పుడు ఎడమ చేయి బలం మీద తిరగాలి. అది సాధించాల, చెమట పట్టాలి ఈ మీద.
ఉమ్,
వెయ్యి ఎక్క అది లేపా. ఊపు కలుపుకొని లేపుకుంటూనే పోతున్నాడు. వీడియో చేస్తున్నాను రై కానీ
ఉమ్. బెండింగ్ వద్దు. ఆ, కొంచెం రెస్ట్ తీసుకోండి, అట్లా ఆగండి, కొంచెం ఊపిరి పీల్చుకోండి, బాడీ రిలాక్స్ చేసుకోండి. ఇంకొక అడుగేయండి,
ఇంకొక్కడికే లేపా. ఒక్కటేస్తే అవతల దిగుతావు.
తిరగండి మరి.
ఇంకొంత పైకి పోయినాక తిరగని పైకి లేపో.
ఆ, అది లే ఆ, లేపండి లేపండి, లెగ్ లేపండి అట్లా.
జాగ్రత్త జాగ్రత్త దిగో, చెయ్యి బలం గట్టిగా పట్టుకో, ముందుకు పడేవు.
కొంచెం బలంగా ఉంచండి, హ్యాండ్స్ బలంగా ఉంచుకోండి.
దిగో, ఫోటోలు తీస్తున్నాం.
మీకు అయ్యే ఇప్పుడు మీరు దిగాలన్నప్పుడు మీకు బలం అయ్యే, దాంతోనే బ్యాలెన్స్ చేసుకోవాలి మెట్ల దగ్గర. అది
సాగి దిగు, ఒక కాలు కిందికి ఒక కాలు పైకి పెట్టు పెట్టబోయి.
చిన్న దింపండి.
అది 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 అది
మీరు నడిచింది మీ అబ్బాయికి పెట్టా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
అది ఓకే
ఇప్పుడు ఇది కూడా పెడతా.
పెట్టాలా.
అది ఉమ్, అది ఉమ్, ఉమ్.
కిందికి దిగేటప్పుడు కొద్దిగా ఈజీగా ఉంది కదా.